కర్నూలు పశ్చిమ ప్రాంత కరువు వలసలను నివారించాలని RCC చేపట్టిన పాదయాత్రను అడ్డుకున్న పోలీసులు. Rayalaseema coordination committee R C C Kurnool పశ్చిమ ప్రాంతంలోని కరువు వలసలను నివారించాలని రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ RCC ఆధ్వర్యంలో మంగళవారం నాడు బల్లేకల్ గ్రామం నుండి పెద్ద తంబులం గ్రామం వరకు పాదయాత్రను ప్రారంభించారు. బల్లేకల్ గ్రామంలో రైతన్నలు జెండా ఊపి ప్రారంభించిన పాదయాత్రను కుప్పగల్ గ్రామంలో రైతులు స్వాగతం పలికి మద్దతు తెలిపారు. అనంతరం పెద్ద తుంబలం గ్రామానికి మార్గ మధ్యంలోనే పెద్ద తుంబలం పోలీసులు పాదయాత్రను అడ్డుకున్నారు. కాసేపు పోలీసులతో వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రధాన రోడ్డు మీద పశ్చిమ ప్రాంత నీటి సమస్యను పరిష్కరించాలని, కరువు వలసలను నివారించాలని పెద్ద తుంబలం సచివాలయం సిబ్బంది రాజేంద్ర గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రామలింగయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు లోకేష్, రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి నాగరాజు, సీమ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ రామరాజు మాట్లాడుతూ రాయలసీమలో అత్యంత కరువు వలసలు మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలోనే ఉన్నాయని, ఈ ప్రాంతంలో ఉన్న నీటిని ఉపయోగించుకోలేని పరిస్థితి రైతులకు ఉన్నందువల్ల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంత ప్రాజెక్టుల సామర్థ్యాన్ని పెంచాలని శాంతియుతంగా నిర్వహిస్తున్న పాదయాత్రను పోలీసులు అడ్డుకోవటాన్ని తీవ్రంగా ఖండించారు. రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే రానున్న రోజుల్లో ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ యువజన వేదిక నాయకులు మురళి, రామంజీ, రవి, గోపాల్, వీరేష్, రామరాజు, గోవిందు, గిడ్డయ్య, నాగేష్, శాంతరాజు, సీమ విద్యార్థి సంఘం నాయకులు ఉదయ్, శివరాం, చిన్నస్వామి, నవీన్, వెంకటేష్ పాల్గొన్నారు.
రాయలసీమ, జై రాయలసీమ. పెంచాలి ఈ ప్రాంతంలోని నీటి ప్రాజెక్టుల సామర్థ్యాన్ని వెంటనే పెంచాలి. ఈ ప్రాంతంలోని నీటి ప్రాజెక్టుల సామర్థ్యాన్ని వెంటనే నివారించాలి. ఈ ప్రాంతంలోని కరువు వలసలను నివారించాలి. ఈ ప్రాంతంలోని కరువు వలసలను. జై రాయలసీమ, జై రాయలసీమ. మిత్రులారా, మన రాయలసీమ జిల్లాలో కర్నూలు పశ్చిమ ప్రాంతం అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంతం కరువు వలసలకు ప్రసిద్ధి. మరి ఈ ప్రాంతం నుండే దాదాపు ఐదు లక్షల మంది వలస కూలీలు ఈ ఇతర ప్రాంతాలకు వెళ్ళి జీవనం సాగిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి దుర్భిక్షమైనటువంటి పాలన పోవాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల సామర్థ్యాన్ని పెంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతన్నలకు, ప్రతి భూములకు నీరు అందించే విధంగా ఈ ప్రభుత్వాలు కృషి చేయాలని రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ RCC తరఫున ఈరోజు మనం బల్లేకల్ గ్రామం నుండి కుప్పగల్ మీదుగా పెద్ద తుంబలం గ్రామానికి పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే మరి ఈ కుప్పగల్ గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలు మన రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీకి మద్దతు తెలుపుతూ ఈ ప్రాంత సమస్యలను కూడా వాళ్ళు పాలు పంచుకునేందుకు వచ్చినందుకు వాళ్లకు రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ పాదయాత్రను ఉద్దేశించి కుప్పగల్ గ్రామ సర్పంచ్ గారైనటువంటి నాగిరెడ్డి అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ తాయపన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన నాలుగు గ్రామాలకి నీళ్లు లేవు. ఒట్టి ప్రాంతం ఇది. మొత్తము నాలుగు గ్రామాల గ్రామాలకి నీళ్ళే లేవు. ఇది ఒట్టి ప్రాంతము, మనకి ఏం ఆధారం లేదు. ఎక్కడ ఎవరు చూసే కానీ మనకి ఆధారం లేదు. మొత్తం మా వర్షాలు లేవు. వర్షాలు లేకుండా మొత్తం మనకి పంటలు ఎట్లా వస్తున్నాయి? పంటలు లేదు. మొత్తము ఏమేం మనకి నీ నీళ్ళే లేదు. అక్కడ తాగే కానీ లేదు నీళ్ళు, తాగేదానికి నీళ్ళు లేదు, పంటలకి నీళ్ళు లేదు. ఇట్లా ఉంటుంది అనమాట. గవర్నమెంట్ ఆలోచించి చెప్పాలా. అది ఎట్లా ఒకట్లా మాకు రైతులకి కొద్దిగా సాయం చేయాలని కోరుతున్నాం.
జై రాయలసీమ, జై రాయలసీమ. పోరాడదాం ఈ ప్రాంతంలోని కరువు వలసలు నివారించేంత వరకు, పోరాడదాం ఈ ప్రాంతంలోని కరువు వలసలు నివారించేంత వరకు, పోరాడదాం ఈ ప్రాంతంలోని నీటి ప్రాజెక్టులకు సామర్థ్యం పెంచేంత వరకు.